M K T V ప్రేక్షక మహాశయులందరికీ కూడా రాశి ఫలాల కార్యక్రమములో భాగంగా ద్వాదశ రాశుల వాళ్లకు ఎలా ఉండబోతుంది ఈ నవంబరు మాసమంతా కూడా అన్ని రాసుల వాళ్లకు ఎవరెవరికి ఏ ఏ విధముగా ఉండబోతూ ఉన్నది, ఎలా ఉంది, ఎటువంటి ఉపయోగాలు ఉన్నాయి అనేటువంటిది తెలియజేయటం జరుగుతూ ఉన్నది. ఈ పన్నెండు రాసుల వాళ్లకు ఈ నవంబరు మాసమంతా కూడా ఒక్కసారి ఎవరెవరు వాళ్ళ వాళ్ళ వారి వారి జాతకం ఎలా ఉంటుంది, ఎలా ఉండబోతున్నది, ఎలా నడుచుకుంటే మేలు జరుగుతుంది, అభ్యున్నత పదములో ముందుకు వెళతారు అనేటువంటిది తెలుసుకుంటారు అనేటువంటి భావంతో తెలియజేస్తూ, వృశ్చిక రాశి వారికి ఈ నవంబర్ మాసమంతా కూడా ఎలా ఉంది అంటే చాలా బాగుంది, అనుకూలవంతముగా ఉంది, మీకు యోగవంతమైనటువంటి ఫలితాలు గోచరిస్తున్నాయి అనేటువంటిది చెప్పవచ్చును. ఎందుకు ఈ మాట చెప్తున్నాము అంటే తొమ్మిదవ స్థానములో నవమ స్థానము అయినటువంటి కర్కాటకములోకి గురువు ఎప్పుడైతే వచ్చాడో తప్పకుండా ఈ రాశి వాళ్లకు అద్భుతమైనటువంటి ఫలితాలు పొందుతారు. ఇంట బయట సహకరించేటువంటి వాళ్ళు సహకరిస్తారు. మీకు ఉన్నతమైనటువంటి ఆలోచనలు, ప్రతిదీ కూడా గొప్పగా ఉండాలి, నేను ఎక్కువగా సంపాదించుకోవాలి, లే నేను నేను అందరికంటే బాగుండాలి, అందరూ నన్ను చూసి ఫాలో కావాలి, నేను వేసుకున్నటువంటి గుడ్డలు కానీ, నేను వేసే నేను వాడేటువంటి వస్తువులు కానీ నన్ను చూసి పది మంది ఫాలో కావాలి అని అనుకునేటువంటి తత్వము ఉన్నటువంటి వారు వృశ్చిక రాశి. సహజముగా ఉన్నతమైనటువంటి స్థితిగతులను కోరుకుంటారు. అయితే దానికి తగ్గట్టుగా మీరు విపరీతమైనటువంటి శ్రమ, మానసికమైనటువంటి ఆందోళన చెందుతూ ఉంటారు. దానికి సరైనటువంటి సమయము ఈ మాసము అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. మీకు ఇంట్లో వాళ్ళు సహకరిస్తారు, బయటి వాళ్ళు సహకరిస్తారు, స్నేహితులు సహకరిస్తారు, బంధువులు సహకరిస్తారు, అధికారులు సహకరిస్తారు, అన్ని రకాల వాళ్ళు, దూరము దేశంలో ఉండేటువంటి వాళ్ళు కూడా మీకు సహకారము చేయటానికి సిద్ధముగా ఉన్నారు. అయితే మీరు వేసేటువంటి అడుగులు, మీరు ఆలోచన చేసేటువంటి విధానం, మీకు ఏమి కావాలో అది స్పష్టముగా తెలియజేయండి. బయటికి చెప్పకుండా మీలో దాచుకుంటే చేయడం కష్టం. లోపల లోపల అనుకొని మీరు ప్రయత్నాలు చేస్తే కుదరదు. అలా బయటికి చెప్పి తప్పకుండా నాకు ఇది కావాలి అని గనక మీరు దాని తర్వాత మీరు ప్రయత్నాలు చేస్తున్నారంటే తప్పకుండా విజయము లభించి తీరుతుంది. భగవంతుడి యొక్క అనుగ్రహము, అనేక రకాల యోగాలు మీకు ఉంటున్నాయి, కీర్తి ప్రతిష్టలు వస్తాయి, మీరు అనుకున్నటువంటి పనులు సాధించి తీరుతారు, ప్రతి పనిలోనూ ముందడుగు వేస్తారు.
అనుకూలవంతమైనటువంటి విధముగా నలుగురికి పనికొచ్చే విధముగా మీకు ఉపయోగపడుతూ ఇంకో నలుగురికి ఉపయోగపడేటువంటి విధానముగా నేను చేసుకోవాలి అనేటువంటి తాపత్రయంతో ముందుకు వెళతారు. అందరికంటే బాగుండాలి అనుకునేటువంటి నిర్ణయముతో కొన్ని కొంత వాహనం కొనడము కానీ, లేదా ఇల్లు కొనాలి అనుకోవటము కానీ, లేదా ఇల్లు కట్టించాలి అనుకునేటువంటి విధానము కానీ, బంధువులలో వాళ్ళకంటే నేను గొప్ప అని అనిపించుకోవాలి అనే తాపత్రయంతో చేసేటువంటి పనులకు శ్రీకారము చుట్టినట్టుగా ఈ మాసము చాలా యోగవంతముగా ఉన్నది. మీ మనస్సుకు తగ్గట్టుగా మీ పనులకు అనుకూలవంతముగా గ్రహస్థితులు ఉన్నాయి కాబట్టి భగవంతుడి అనుగ్రహము పరిపూర్ణముగా ఉన్నది. మీరు ఎక్కడికైనా వెళ్ళాలి, దూర ప్రదేశాలకు వెళ్ళి చదువుకోవాలి, లేదా ఉద్యోగాలు చెయ్యాలి, లేదా వెళ్ళి రావాలి, నేను కలుసుకోవాలి అని ఒక వ్యక్తిని నేను కలవాలి, మీకు ఏ వ్యక్తి మీద అయితే అభిమానం ఉందో ఆ వ్యక్తిని కలుసుకోవాలి, ఈ వ్యక్తిని దూరమైనటువంటి వ్యక్తులు దగ్గర కావటము ఈ మాసములో మీకు అంత అనుకూలవంతముగా ఉన్నది. మీ మనస్సుకు తగ్గట్టుగా అన్నీ సఫలీకృతముగా జరగటానికి యోగవంతముగా ఉన్నది వృశ్చిక రాశి వాళ్లకు అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. గ్రహాలు ఎప్పుడైతే అనుకూలవంతముగా ఉంటాయో మీ యొక్క నడవడిక కూడా, మీ బుద్ధి కూడా అలాగే పనిచేస్తుంది. ఎప్పుడైనా బుద్ధి కర్మానుసారిణి అని, బుద్ధి మన కర్మను అనుసరించి కొన్ని చేతులారా చేసుకొని ఆక్రోశము, కోపము ఉంటుంది. మీకు పని కాకపోయేటప్పటికీ కోపం వస్తుంది, ఆవేశం వస్తుంది, గోడల్ని గుద్దడం అలాంటివి చేస్తారు. కోపం ఎవరిని ఏమి అనలేక అలాంటివి చెయ్యకుండా ఆలోచన చేసి ఒక్కసారి మిమ్మల్ని మీరు తమాయించుకొని ఆలోచన ఎప్పుడైతే చేస్తారో అదే మీకు ఉన్నతమైనటువంటి స్థితికి తీసుకువెళ్ళటానికి యోగవంతముగా ఉంటుంది. గ్రహస్థితులు అనుకూలంగా ఉన్నప్పుడు మన నిర్ణయాలు కూడా అనుకూలంగా ఉంటాయి. అందువలన మీకు మేలు జరుగుతుంది అనేటువంటిది చెబుతూ ఉన్నాను. పెద్దవాళ్ల నుండి ప్రశంసలు, అంటే ఉద్యోగాలు చేసుకునేటువంటి వాళ్లకు పై అధికారుల నుండి ప్రశంసలు, వ్యాపారం చేసుకునేటువంటి వాళ్ళు పైన వాళ్ళ నుండి ప్రశంసలు పొందటము, మీ పని మీరు చిత్తశుద్ధిగా తొందరగా అయిపోవాలి అనేటువంటి భావనతో ఎప్పుడైతే చేస్తారో మీకు అదనముగా పనులు అప్పచెప్పటము, అదనముగా జీతాలు ఇవ్వటము, లేదా ఫలితము మీకు రావటము, లేదా మీకు గుర్తింపు రావటము, ఈ పని చేసేటువంటి వాడు ఇతను ఇక్కడ ఉండకూడదు, ఇంకొక చోట ఉన్నతమైనటువంటి స్థితికి పంపించాలి అనేటువంటి దృక్పథముతో మీ యొక్క మార్పు, స్థానము మార్పు జరిగే అవకాశము కూడా ఉన్నది. అంతేకాకుండా ఇన్నాళ్ల నుంచి లేనటువంటిది స్థిరత్వాన్ని ఏర్పరచుకోవడానికి చూస్తారు. చాలా భోగాలు అనుభవించాలి అనేటువంటి ప్రయత్నాలలో ముందుంటారు. అంటే మీ కోరికలు నెరవేర్చుకోవటానికి అనుకూలవంతమైనటువంటి కాలముగా కనపడుతూ ఉన్నది. భూ క్రయ విక్రయాలలో మీకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది. ఇన్నాళ్ల నుంచి వివాహము కాలేదు అని ఎదురు చూసేటువంటి వాళ్లకు తప్పకుండా ఈ కార్తీక మాసములో వివాహము ఖాయము కావటము కానీ, దానికి అనుకూలవంతమైనటువంటి నిర్ణయాలు తీసుకోవటము కానీ, మంచి మాటలు మాట్లాడుకోవటము కానీ, ఎంగేజ్మెంట్ చేసుకోవటము కానీ ఏదో ఒకటి జరిగి తీరుతుంది గాక. అయితే మీరు ఏ లగ్నములో పుట్టారు అనేటువంటిది ఇక్కడ ఇంపార్టెంట్. రాశి ప్రకారముగా యోగవంతముగా ఉన్నది. అయితే మీరు పుట్టినటువంటి లగ్నం ఏమిటి, ఏ లగ్నం అయితే ఈ గ్రహస్థితులు మీకు అనుకూలిస్తాయి అనేటువంటిది ఉంటుంది. కాబట్టి పుట్టుక అనేటువంటిది చాలా ముఖ్యం. అది మీకు అనుకూలవంతమైనటువంటి వాళ్ళు తెలిసిన వాళ్ళ దగ్గర మీరు చూపించుకోండి. తప్పకుండా నమ్మకముతో ఎప్పుడైతే మీరు చూపించుకుంటారో, నమ్మకముగా మీరు ఎప్పుడైతే పరిహారాలు చేసుకుంటారో తప్పకుండా విజయం మీ వెంటే ఉంటుంది గాక. మనము ఆ త్రోవలో పోవాలి. ఏది ఉన్నతమైనటువంటి దారి అని ఎంచుకునే విధానంలో ఉంటుంది. మనము మన కారు బాగుంది, మనము బాగున్నాం, హైవేని ఎంచుకుంటామా లేకపోతే దగ్గర దారి కదా అనేటువంటి భావనతో బాగులేని దారి ఎంచుకుంటామా అనేది ఒక్కసారి ఆలోచన చేసుకొని మీరు ముందుకు వెళితే మీకే తెలుస్తుంది. సర్వము మీ ముందే ఉంటుంది, అంతా మీ చేతుల్లోనే ఉంది, ఎవరి చేతుల్లోనో లేదు. మీరు కొంచెము బెట్టు వీడి ఇది నేను తెలుసుకోవాలి, ముందుకు వెళ్ళాలి, ఇది చేసుకోవాలి అని ఎప్పుడైతే అనుకుంటారో తప్పకుండా మీకు విజయం లభించి తీరుతుంది. ఒక వ్యక్తి మీ జీవితంలో అడ్డపడుతున్నాడు అనేటువంటి భావన ఉంటుంది. ఆ అడ్డంకులన్నీ కూడా తొలగిపోతాయి. దూరమైనటువంటి వాళ్ళు దగ్గరవుతారు. భార్యాభర్తల యొక్క అన్యోన్యత అనేటువంటిది బాగా పెరుగుతుంది. అంతేకాకుండా ఇష్టపడినటువంటి వాళ్ళు ఉంటారు, ప్రేమికులు. ఒకవేళ ఏ సంబంధమైనటువంటి దాంట్లోనో కాస్త మామూలుగా ఆత్మ అన్యోన్యతా భావముతో, ఆత్మాభిమానముతో నేనే చేయడం ఏమిటి, ఫోను నువ్వు చేయొచ్చు కదా అంటే నువ్వు చేయడం ఏమి, నువ్వు చేయొచ్చు కదా అనేటువంటి దాంతో భీష్మించుకున్నటువంటి వాళ్ళు కాస్త తగ్గి దగ్గర కావడానికి అనుకూలముగా ఉంటుంది. పోగొట్టుకున్నటువంటి ఉద్యోగము మళ్ళీ తిరిగి రావటం అనేటువంటిది కూడా జరుగుతుంది కాక కొంతమందికి. ఎందుకు? గురువు యొక్క అనుగ్రహము బాగా ఉంది కాబట్టి. అందుకే అందుకే గురువు లగ్నములో ఉంటే లక్ష దోషాలను పోగొడతాడు అని శాస్త్రం. అలాంటి గురువు తొమ్మిదవ స్థానములో ఉండేటువంటి దాని వలన మీకు అద్భుతమైనటువంటి యోగాలు ఇవ్వబోతూ ఉన్నాడు అనేటువంటిది గ్రహించాలి. ఈ రాశి వాళ్లకు అన్నీ అనుకూలవంతముగానే ఉన్నాయి. అలాగే రాజకీయాలలో ఉండేటువంటి వాళ్ళు తప్పకుండా కిరీట ధారణ అనేటువంటిది చేస్తారు. కిరీట ధారణ అవుతుందంటే ఏదో రాజు అవుతాడని కాదు, కానీ పదవి అనేటువంటిది వరించి తీరుతుంది అనేది తెలుస్తూ ఉన్నది. వ్యాపారము చేసుకునేటువంటి వాళ్లకు డబ్బు పరంగా కలిసి వస్తుంది. భూ క్రయ విక్రయాలు చేసుకునేటువంటి రియల్ ఎస్టేట్ వంటి వాళ్లకు డబ్బు కలిసి వస్తుంది. ఇక కళ్యాణము కలిసి వస్తుంది. సంతానము కావాల్సినటువంటి వాళ్లకు సంతాన యోగము కలిసి వస్తుంది. కుజుడి యొక్క ప్రభావము కోర్టు పరమైనటువంటివి కానీ పోలీసు కేసుల్లాంటివి ఉంటే కూడా ఈ రాశి వాళ్లకు తప్పకుండా విజయము లభించి తీరుతుంది అనేటువంటిది తెలియజేస్తూ ఉన్నాను. ఇంకా మెరుగైనటువంటి ఫలితాలు సాధించుకోవాలి మేము అని అనుకునేటువంటి వాళ్లకు ఈ కార్తీక మాసములో మంగళవారం నాడు పార్వతీదేవికి, మనము పరమేశ్వరుడి గుడికి వెళతాము అంటే పరమేశ్వరుడిలోనే పార్వతీదేవి కూడా ఉన్నది. ఆ పార్వతీదేవికి ఒకటింపావు కిలో కందిపప్పు అనేటువంటిది మీరు ఏడు ప్రదక్షిణలు కానీ పదహారు ప్రదక్షిణలు కానీ చేసి ఆ కందిపప్పు పట్టుకొని చేసి ఆ కందిపప్పు అక్కడ దానం ఇవ్వండి అర్చకుడికి. తప్పకుండా విజయము లభించి తీరుతుంది, మీకు మేలు జరుగుతుంది. జయోస్.